డైనోసార్లు నిజంగా ఉన్నాయా? అవి లేకపోతే మళ్ళీ మన మధ్య ఉన్నట్లు సినిమాల్లో చూపిస్తున్నారెందుకు? దాదాపు ఇరవై కోట్ల సంవత్సరాల క్రితం నుంచి సుమారు నాలుగు కోట్ల సంవత్సరాల క్రితం వరకు డైనోసార్లు ఈ భూమి మీద ఉండేవన్నది పచ్చి నిజం. వివిధ ప్రజాతులకు చెందిన డైనోసార్ల శిలజ అవశేషాలు వాటి ఉనికికి సాక్ష్యాలుగా ఉన్నాయి. ఆ దశలో భూమి మీద అమెరికా, ఆఫ్రికా, ఆసియా ఖండాలు కూడా కలిసే ఉండేవి. కానీ విపరీతమైన ప్రకృతి వైపరీత్యాల వల్ల, వాటి దేహ నిర్మాణంలోని అసౌకర్యం వల్ల, వాతావరణ పరిస్థితుల్లో వచ్చిన మార్పుల వల్ల అవి క్రమేపీ అంతరించాయి. ఓ సిద్ధాంతం ప్రకారం ఓ పెద్ద గ్రహశకలం భూమిపై పడిన తాకిడికి కలిగించిన తీవ్రమైన పరిస్థితుల వల్ల ఒక్కమారుగా డైనోసార్లు అంతరించాయని, కేవలం చిన్న జీవులే బ్రతికాయని చెబుతారు. అయితే డైనోసార్లు ఇప్పుడు లేవు. జూరాసిక్ పార్క్ లాంటి సినిమాల్లోనూ కొన్ని ఛానల్లోనూ చూపించే డైనోసార్లు కేవలం కల్పితం. కంప్యూటర్ గ్రాఫిక్స్ ద్వారా యానిమేషన్ చేసి అవి మన మధ్య తిరుగుతున్నట్లు చూపిస్తారంతే. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్.